Hi viewers, welcome my channel MR Exclusives అండి. మన ఛానల్లోకి అందరికీ ఆహ్వానం. ఈ వీడియోలో నేను స్వరోస్కి ముత్యాలతోటి చైన్ పెట్టానండి. సింపుల్ అండ్ స్లీక్ చైన్. ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనా అండి? కాలేజ్ గోయింగ్ పిల్లలకైనా, డైలీ వేర్ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైనా చాలా బాగుంటుంది. సింపుల్ చైన్ అనమాట. 16 ఇంచెస్ ఉంటుంది. శారీకి ఫస్ట్ స్టెప్ కంటే కొంచెం కిందకు వస్తుందండి. చాలా బాగుంటుంది. ఓకేనా? ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్స్ అండ్ డీటెయిల్స్, ప్రైస్ వివరాలు అన్నీ చెప్తానండి. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. ఓకే, ఈ సెట్ వచ్చేసి ఓన్లీ స్వరోస్కి ముత్యాలతోటి. ఇంకొక సెట్ కూడా ఉంది. ఇది వచ్చేసి పగడాలు ముత్యాలతోటి అండి. స్వరోస్కి ముత్యాలు, రియల్ పగడాలండి, మంచి ప్యూర్ క్వాలిటీ పగడాలు. మనం పోయినసారి వీడియోలో ప్యాకెట్ వైజ్గా ఇచ్చాం కదా, అంత మంచి పగడాలు అనమాట. రౌండ్ షేపు, 8 mm సైజు పగడాలు, 8 mm సైజు స్వరోస్కి ముత్యాలతోటి కంబైన్డ్ మిక్స్డ్ అనమాట. మల్టీ కలర్ అని చెప్పొచ్చు. ఇది కూడా సేమ్ ఒకటే మోడలు మీకు. ఓకేనా? ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. Price details and shipping details అన్నీ కూడా వాట్సాప్లో చెప్తాను. ప్లీజ్ ఎవరైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోవచ్చండి. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. సింపుల్ అండ్ 16 ఇంచెస్ చైన్ అండి. ఓకే, మీకు దగ్గరగా చూపించాలి అంటే ఇలా ఉంటుందండి. ఓకే, చక్కగా సింపుల్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీకు రోజువారీకైనా వేసుకోవచ్చు. తర్వాత వాటర్ తగలకుండా ఉంటే ఎన్నాళ్ళైనా ఇలాగే ఉంటుందండి. ఓకే, ఆర్డర్ డీటెయిల్స్ ఇప్పుడే మేకింగ్ చేసి వచ్చాయండి, కొత్త సెట్ అనమాట. Order details and shipping details, price details అన్నీ కూడా వాట్సాప్లో అడగండి, చెప్తాను, బుక్ చేసుకోవచ్చండి. ఓకే, 16 ఇంచెస్ చైన్స్ ఇవి. ఓకే, 2 మోడల్ చైన్స్ రెడీగా ఉన్నాయి డిస్పాచ్కి, సేల్స్ కూడా రెడీగా ఉన్నాయి. ఎవరికేమి కావాలో ఆ వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. ఓకేనండి. Thank you, thank you for watching అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి please. Thank you, thank you for watching.